Hello friends, welcome back to my channel. ఈరోజు చాలా సంవత్సరం కన్నా ఎక్కువైపోయింది మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఇంటికి రాక. అక్కడే మొత్తం పెరిగిన చెట్ల టూర్ అనమాట ఈరోజు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గార్డెన్ టూర్ ఈరోజు. చాలా మంచిగా పెంచింది చూడండి మా అమ్మ. పప్పాయ చెట్టు కూడా ఎంత పెద్దగా పెరిగిపోయిందంటే దాదాపు ఒక ఫ్లోర్ అంతా, బిల్డింగ్ అంతా పెరిగిపోయింది. పపాయలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. అసలు కనిపించద్దు, ఎవరు తెంపొద్దని బచ్చలాకు తీగ, చిక్కుడు తీగ, కాకరకాయ తీగ, దోసకాయ తీగ అన్నీ ఎక్కిచ్చేసింది దాని మీద. చాలా ఉన్నాయి. అస్సలు పండని కాయనే, పచ్చికాయనే దాదాపు 2 కేజీస్ దాకా ఉంది. అంటే అది కరెక్ట్ సైజ్ పండే స్టేజ్కి అయితే దాదాపు 3-4 కేజీస్ దాకా అవుతుంది అనుకుంటా నేనైతే. ఇంకా చాలా వరకు తీసేసిందంట మా అమ్మ మేము వచ్చే ఒకరోజు ముందే. ఇదైతే 3 ఇయర్స్ బ్యాక్ వంకాయ చెట్టు. వంకాయ చెట్టు అయితే ఎండాకాలం వస్తే మొత్తం ఎండిపోతుంది ఈ చెట్టు. మీకు గుర్తుందో లేదో, మేము దాదాపు ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఒకసారి పీర్ల పండుగకి మేమందరం వచ్చినాం ఊరికి. అప్పుడు పొలాల దగ్గర తీసుకొచ్చినాం ఇవి. అక్కడ తోట వేసిందనమాట, వంకాయ తోట. అయితే ఒక 3-4 చెట్లు తీసుకొచ్చినాము మా సిస్టర్, నేను, అందరం, మా పిల్లలందరం కలిసి. అయితే ఇది ఒక్కటే బతికింది అన్నిట్లో. చాలా పెట్టినాం అప్పుడు ఆ రోజు వంకాయ చెట్లు. చాలా ఏది కనిపిస్తే అవి ఒక 10-15 రకాలు తీసుకొచ్చి, ఏది కనిపిస్తే అది తీసుకొచ్చి పెట్టినాం. అన్నిట్లో ఈ వంకాయ చెట్టు ఒక్కటే బతికింది. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళకు కర్రీకి అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంది. కర్రీస్ కోసము చుట్టుపక్కల వాళ్ళు కూడా తెంపుకుంటారంట. ఒక్క 3 వంకాయలు వేస్తేనే దాదాపు పావు కేజీ కన్నా ఎక్కువ అవుతాయి. అంత పెద్ద పెద్ద సైజ్ అవుతుంది దీన్ని వదిలేస్తే. మళ్ళీ దీంట్లో అస్సలు అంటే అసలు ముదరవు ఇవి, ఎంత పెద్దగైనా కూడా. మనకు మందులు వేసి పెంచినవి అయితే కొంచెం చిన్నగానే మీడియం సైజ్ ఉన్నా కూడా ముదిరిపోతాయి. ఇంకా చూడండి, టమాటా చెట్లు కూడా దీంట్లోనే, మిరపకాయ చెట్లు దీంట్లోనే, అన్నీ కలిసిపోయి ఉంటాయి. ఇది వెతుక్కోవాలి మనకి ఏది కావాలంటే అది. కాకరకాయలు కావాలంటే, మిరపకాయలు కావాలన్నా అన్నీ లోపల లోపల ఉంటాయి, ఖజానా లాగా అనమాట. అంటే ఇక్కడ రోడ్డుకే ఉంటుంది కదా మా ఇల్లు. మా అమ్మ వాళ్ళు అక్కడ ఇక్కడ ఊర్లు తిరుగుతూ ఉంటారు, ఇంటి దగ్గర ఉండరు. ఎవరంటే వాళ్ళు తెంపేసుకుంటారని ఇట్లా మొత్తం చూసే వాళ్ళకు ఏదైనా తీసుకెళ్ళాలని థాట్ వచ్చినా కూడా అర్థం కాదు ఎక్కడుందో అని. అట్లా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా చేసి పెంచిందనమాట. బచ్చల ఆకైతే మా ఇంటికి ఎన్నిసార్లు తీసుకొచ్చిందో. రకరకాల వంటలు తిన్నాం దీంతో. అయితే పప్పు చేసినాం, చట్నీ చేసినాము, బజ్జీలు చేసినాము. ఇంకా వద్దని చెప్పినాం, ఎందుకంటే మాకు బచ్చల కూర అంటే అలవాట్లేదు. తినాలని ఇష్టం ఉంది కానీ అలవాటు అవ్వట్లేదు అది. చాలా వరకు అయితే చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చేస్తున్నాం మేము ఉన్న దగ్గర, మా అమ్మ తీసుకొచ్చినప్పుడల్లా. ఇదైతే మామిడి చెట్టు, అదే మొలిసింది అది కూడా. ఇక్కడ కూడా ఒక వంకాయ చెట్టు ఉంది, ఇంకా దీనికి స్టార్ట్ అవ్వలేదు. పచ్చిమిరపకాయ చెట్లు ఉన్నాయి లోపల, పెద్ద పెద్దవి. ఏంది, అలోవెరా చెట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి లోపల, అసలు కనిపించవు అనమాట. ఏం లేనట్టు అంతా పిచ్చి పిచ్చి ఉంది అనుకుంటాం, కానీ మనకు అవసరం ఉన్నప్పుడు వెళ్తే టమాటాలు దొరుకుతాయి, వంకాయలు దొరుకుతాయి, సీజన్ వచ్చినప్పుడు చిక్కుడుకాయలు దొరుకుతాయి. బచ్చల కూర అయితే ఎనీ టైం రెడీగా ఉంటుంది. ఇంకా మా అమ్మ ఒకసారి అయితే ఈ బచ్చలి తీగలన్నీ తెంపేసి కట్టల్లా కట్టి ఒకసారి తీసుకెళ్ళి అమ్మిందంట కూడా. 100కు, 10కి ఒకటి, 10కి రెండు అని అట్లా అమ్మింది. ఒకసారి అమ్మిందంట. అట్లా కూడా ట్రై చేస్తుంది అనమాట, ఏం చేయాలి ఎంతగానం పెరుగుతుందని. ఇక్కడైతే పచ్చిమిరపకాయల చెట్టు ఉంది. ఇట్లా మిరపకాయని పట్టుకోగానే కొమ్మ వచ్చేసింది చేతికి. దాన్ని అక్కడే మా అమ్మ చూడకముందే సైలెంట్గా దాన్ని అక్కడే గుచ్చేస్తున్నాం. ఎక్కువ లేవు, వీళ్ళు ఒకరోజు ముందే మొత్తం తెంపేసిండంట. వాళ్ళకి దొరకనివి నాకు దొరుకుతున్నాయి, నేను వెతుకుతున్నా కాబట్టి. అక్కడోటి అక్కడోటి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఒక బీరకాయ, ఒకటి కాకరకాయ అట్లా. ఇంకా దీంట్లోనే సబ్జా చెట్లు ఉన్నాయి, తులసి చెట్లు ఉన్నాయి, వామాకులు ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది దాదాపు ఒక 2 మంత్స్ వర్షాకాలం వీడియో అనమాట, వినాయక చవితి అప్పుడు వీడియో. ఒక రోజు కోసం మేము వెళ్ళినాం అనమాట. మార్నింగ్ 5కి వెళ్ళి ఈవినింగ్ 5 లోపల వచ్చేసినాం కూడా. ఇంకా మేము వస్తున్నామని ఏం వండుకుందాం, ఏం వండుకుందామని మా అమ్మ వాళ్ళు ఒకటే టెన్షన్ పడుతున్నారు. ఏం వండుకోండి, మేము వచ్చి వెళ్ళిపోతాం అంతే, కొంచెం పని ఉండే మాకు. ఇంకా మేము వెళ్ళే వరకు మా అమ్మ వాళ్ళు అక్కడే ఊర్లో పూరి దొరుకుతుంది అనమాట. ఇంతకుముందు అయితే 10 రూపాయలకు ప్లేట్ ఉంటుండే, అంటే రెండు వస్తాయి 10 రూపాయలకు, బేసన్ ఇస్తుండే, ఇంట్లోనే చేసి అమ్ముతుండే అనమాట. మీకు ఒక వీడియోలో కూడా పెట్టినా చూడండి, మేము పాత వీడియోస్లో ఉంటాయి. ఈ ఛానల్ ఉంటుందో వేరే ఛానల్ ఇంకోసం సిటీ ఫుడ్ సంధ్యలో కూడా ఉంటాయి కొన్ని వీడియోస్, దీంట్లో ఉంటాయి, దాంట్లో ఉంటాయి.
అక్కడ అయితే ఆమె లేదంట ఇప్పుడు, వాళ్ళ కొడుకు చేస్తున్నారు. ఇప్పుడు 30 రూపీస్ అయిందంట. 30 రూపీస్కి 4 ఇస్తున్నారు. ఇంకా పెరిగిపోయిందనమాట. అంత టేస్ట్ కూడా అనిపించట్లేదు. పాపం మా కోసమని తీసుకొచ్చి పెట్టిండ్రు. కాకపోతే వాళ్ళు మా కోసం తీసుకొచ్చి పెట్టిండ్రు. మేము ఆల్రెడీ అక్కడ సిటీలో ఎంట్రీ, అదే ఊర్లో ఎంట్రీ కాగానే తినేసి వాళ్ళ కోసం మేము తీసుకెళ్ళినాం. ఇక్కడ కూడా సబ్జా వనం ఉంది చూడండి. సబ్జాలు ఎండాకాలం వస్తే మాకైతే సబ్జా గింజలకు కూడా ఏం టెన్షన్ లేదు. ఇక్కడ కట్టెలన్నీ దాచిపెట్టింది అనమాట మా అమ్మ. చూడండి, ఇది మొత్తము సబ్జా వనం అనమాట. సబ్జా వనము, ఇంకా వామాకు వనము. ఇదంతా వామాకు చూడండి ఎంత ఉందో. మీకు వీడియోలో చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ అక్కడ డైరెక్ట్ చూస్తే చాలా ఉంది అక్కడ. ఇక్కడైతే ఇంటికి ఎదురుగానే పెద్ద జామకాయ చెట్టు కూడా వచ్చేసింది. అసలు ఎప్పుడు పెట్టిండ్రో ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు. చాలా అంటే చాలా పెద్దగా అయిపోయింది.
हाँ।
నేనే చూసి షాక్ అయిపోయినా, ఇంత పెద్ద జామ చెట్టు ఎప్పుడు వచ్చేసిందని.
कब लगाई है? इतना बड़ा कब हुआ? कब लगाई तू भाई?
మంచిగా కట్టి కూడా పెట్టింది దాన్ని. ఇంకా జామకాయల కోసము, పప్పాయిల కోసము దేనికి ఎవరింటికి వెళ్ళే అవసరం లేదు.
मस्त लगा अभी।
మేము వస్తే మా పెద్దమ్మ అందరింటికి వెళ్ళి జామకాయలు అవి ఇవి తెంపుకొస్తూ ఉంటుంది అనమాట.
किधर है ये? ये
మైదాకు అట్లా. ఇంకా మైదాకు కూడా లేదు మా ఇంటి దగ్గర, పెడతారు ఇంకా నెక్స్ట్ ఒక్కొక్కటి. ఇక్కడ కనిపించే పచ్చ పూల చెట్లు పెడితే అంట పాములు రావంట. ఏమో నాకు కూడా కొత్తగా తెలిసింది ఆ విషయం.
मनी प्लांट
నేను అడిగిన ఇది ఏం చెట్లు అంటే ఇంకా చాలా ఉండే, మేము ఇంటికి వచ్చినప్పుడు అన్నీ పీక్కిపోయినరు, మొత్తం ఫుల్ అవే ఉండే అని చెప్తున్నారు మా అమ్మ ఇంకా మా పెద్దమ్మ.
हाँ।
మా అమ్మ బయటికి వెళ్ళింది, మా ఆయన, మా అమ్మ, నేను మా పెద్దమ్మనే ఉన్నాం. వీడియోస్ తీసుకుంటా ఇంకా అవి ఇవి ముచ్చట్లు మాట్లాడుకుంటా.
झाड़ कब जामा लगते खाला इतना बड़ा अच्छा हुआ, कब लगा इसे इतना बड़ा हुआ झाड़ ये?
ఇక్కడికి వచ్చే ముందు ఒక 1 వీక్, ఒక 4-5 డేస్ బ్యాక్ మా అమ్మ వాళ్ళు మా ఇంటి దగ్గర ఉండే, అంటే కొల్లూరులో ఇల్లు వచ్చింది కదా మా అమ్మ కూడా,
हाँ। वही अपन लोगों घर में जाना जरूरत नहीं है।
అక్కడనే ఒక 15 to 20 days ఉండే. అక్కడ సర్వేలు అవన్నీ జరుగుతున్నాయని.
इतना झाड़ अच्छे हमारे झाड़ से पेट भर जा रहा।
కానీ వాళ్ళు ఉన్న రోజులేమో సర్వే వాళ్ళు రాలేదు. వాళ్ళు వెళ్ళిపోయినాక ఒక 10-15 డేస్ తర్వాత వచ్చిండ్రు అనమాట.
छोटे तो।
ఇక్కడ కూడా నల్ల దగ్గర నల్ల ఉంటుంది. ఇక్కడే వామాకు దగ్గరనే వామాకు చట్నీ చేసుకోవచ్చు, వామాకు బజ్జీలు చేసుకోవచ్చు, జామాకు డికాషన్ చేసుకోవచ్చు, నేరేడు పళ్ళు డికాషన్ చేసుకోవచ్చు, కరివేపాకు డికాషన్ చేయొచ్చు, వేపాకు డికాషన్ చేసుకోవచ్చు.
अच्छा है ना? अच्छा है ना? हम्म।
ఇంకా చాలా ఉన్నాయన్నమాట. రకరకాల ఆకులతో మనం డికాషన్ చేసుకుని తాగొచ్చు. ఇక్కడ చూడండి తులసి చెట్లు.
ये तुलसी नहीं
మనం సిటీలో అయితే స్పెషల్గా కొనుక్కొచ్చి స్పెషల్గా దానికి మందులు వేసి గాలి కావాలి, ఎండ కావాలి, నీడ కావాలని పెంచుతాము.
ये है, यहाँ है एक है यहाँ मिला, यहाँ एक है।
ఇక్కడ అవింతలు అవే వస్తాయి. ఎంత బాగా హెల్తీగా పెరుగుతున్నాయో. మా అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ తులసి చెట్లు, ఇంకా సబ్జా చెట్లు, ఇక్కడ కూడా తోటకూర చెట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ కట్టెల మీద కావాలని అట్లా చీరలు కవర్లు వేసి దాచిపెట్టిండు అనమాట.
आ रहे आ रहे।
ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర ఉండరు కదా, మా దగ్గర మా చెల్లి వాళ్ళ దగ్గర ఇంకా అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు కదా. మా అమ్మ వాళ్ళు అక్కడిక్కడ వెళ్ళొచ్చే లోపల ఇవన్నీ ఊర్లో అంటే ఇంకా ఎవరో ఒకరు ఉంటారు కదా, అన్నీ కొట్టేస్తారనమాట.
हाँ, देखी ना।
కట్టెలు సగం అయిపోతాయి, చెట్లు సగం అయిపోతాయి, అన్నీ తీసుకెళ్ళిపోతారు.
हम्म।
మా అమ్మ అయితే చాలా గొడవ చేస్తుంది, అయినా వాళ్ళు తీసుకెళ్తారు.
इसके भाजी बना सकते हैं, दाल बना सकते हैं।
చాలా చెట్లు మాయమైపోతాయి, కట్టెలు మాయమైపోతాయి.
अच्छे होते हैं, फुल्ल होते हैं ये।
ఇక్కడ మా పెద్దమ్మ పిలుస్తుంది.
बहुत भर जाता था फुल्ल।
ఇక్కడ మీ అమ్మ చామ గడ్డలు కూడా నాటింది, అన్నీ మొలకలు వచ్చినాయి చూడు అని చూపిస్తుంది.
हाँ। कौन डाला था अपन का?
చామ ఒక్క గడ్డ మనకు కొంచెం మొలకొచ్చిన లాగా కనిపిస్తే భూమిలో నాటేయాలి. నాటేస్తే కింద ఫుల్ గడ్డలు స్ప్రెడ్ అవుతాయి, పైన ఆకులు కూడా వస్తాయి. మా అమ్మ దగ్గర ఈ ఇంటి స్థలంలో మట్టి కూడా చాలా బాగుంటుంది.
करेले का भी
నల్ల మట్టి, ఇది నల్ల మట్టి కదా, బాగా పెరుగుతాయి. కానీ ఎండాకాలం వస్తే తొందరగా ఎండిపోతుంది కూడా, అది కూడా ప్రాబ్లమే, బాగా ఎండిపోతుంది
हाँ हाँ,
మొత్తం. ఇప్పుడు ఎట్లా కనిపిస్తుందో, ఎండాకాలం అయితే మొత్తం ఎండిపోతుంది, అసలు ఒక్క చెట్టు ఏం కనిపించదు.
नहीं वो
అప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షాలు కదా, దానివల్ల బాగా పెరిగిపోయినాయి.
काम वाला।
అప్పటికే మేము వచ్చే ఒక 2 రోజులు మొత్తం మొత్తం క్లీన్ చేసిందంట, మొత్తం పీకి పడేసిన, వాళ్ళకు వీళ్ళకి ఇచ్చేసిన కూడా.
तो है। बदलान नहीं आता
అందులో బచ్చల ఆకు ఉంది కదా, తింటారు కదా చాలామంది,
पक्की थी।
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కానీ మాకు సిటీలో ఎక్కువ దొరుకుతుంది, కానీ మనం సిటీలో కొనుక్కునే ఆకులు చాలా పెద్దగా చాలా లావుగా ఉంటాయి, అవి ఉడకవు ఎందుకో.
कैसे कैसे तोड़े? कैसे तोड़े?
ఇవేమో చాలా అంటే చాలా ఈజీగా ఉడుకుతాయి.
पक्के तो इतने बड़े हुए।
మనకు ఒక చాట నిండా తీసుకుంటే చిన్న కటరు అయితే కర్రీ అంత తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
बर्थडे छोटे छोटे दिख रहे। ये सेब की बेल अच्छे बड़ी मगर फूल उसमें आया इसका।
కానీ మనకు అలవాటు లేదు కదా దానికి దీనికి చాలా డిఫరెన్స్.
नको जाओ दे मग गजा देता चिरून चिरून।
మందులు ఉన్న వేసుకొని తిన్నదానికి, మందులు లేని దానికి, దానివల్ల అలవాటు అవ్వట్లేదు.
हाँ, फूल लगे करेले।
ఇంకా మా అమ్మ తీసుకొచ్చినప్పుడల్లా కొంచెం నేను ఉంచుకొని ఇంకా కొంచెం అక్కడ
करेले का खाली बड़ा बहुत है, फूल नहीं आ रहा।
మా చుట్టుపక్కల ఎవరికైనా తింటారా అని అడిగి ఇచ్చేస్తాము.
ये थोड़ा थोड़ा भी एक लगे मगर बड़ा हो रहा, फूल नहीं आ रहा।
వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే సిటీలో అయితే కొనుక్కోవాలి, మళ్ళీ అది చాలా బాగుండదు అసలు చూడ్డానికి కూడా, ఎంత పెద్ద పెద్ద ఆకులు, అసలు బాగుండదు కూడా.
कब तक बकालन डालना।
మా పెద్దమ్మ చూపిస్తుంది కదా, నీకు పపాయలు చూపిస్తా అని అటు వెనకకి వెళ్తుంది అనమాట.
तोड़ना पूरा नया खाना तोड़ दो।
వద్దు ఉండని, అక్కడ బాగలేదు, నీకు పడితే కష్టం జారుతుంది అని తీసుకొచ్చి ఇక్కడ వచ్చాయంటే అప్పుడు చెప్పంగా చెప్పంగా వచ్చేసింది.
अभी आते रहते। फिर
ఇక్కడ కనిపించేది పక్కదైతే మొత్తం గవర్నమెంట్ స్కూల్ అనమాట.
हम्म।
అది మా అమ్మ వాళ్ళ ఇంటి వెనకనే గవర్నమెంట్ స్కూలు, దాని పక్కకే గుడి ఉంటుంది, రోడ్డుకు ఉంటుంది కదా, అయినా సైలెంట్గా ఉంటుంది, ఎక్కువ హడావుడిగా ఉండదు.
हम्म।
ఇంకా ఒక్కరోజే ఒక 3-4 గంటలు ఉండి వచ్చేసినాము. కొంచెము మాకు అర్జెంట్ పని ఉండే, దానివల్ల ఉండలేకపోయినాం అనమాట. చాలా రోజుల తర్వాత పోయినాం కదా, అస్సలు రావాలనే లేకుండే నాకు. ఉండాలని ఒక పక్క ఉండే, మళ్ళీ ఇక్కడ కూడా పని చూసుకోవాలి, మాకు కొంచెం వేరే పని ఉండే, దానివల్ల ఉండలేకపోయినాం. మళ్ళీ దసరాకి వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేదు. దీపావళికి వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేదు. చూద్దాం, మళ్ళీ వెళ్తే మీకు మళ్ళీ వీడియో వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఈ వర్షాలు మొత్తం తగ్గిపోయినాక ఈ చెట్లు అన్నీ పనికిరానివి అన్నీ తీసి పడేసి గింజలు వేస్తుందంట. మా నడిపించలేదు అయితే చాలా అంటే చాలా రకమైన రకాల గింజలు తీసుకొచ్చి ఇచ్చింది. వాళ్ళు కడపలో ఉంటారు, వాళ్ళకు కూడా చెట్లు అంటే చాలా పిచ్చి. మా చెల్లికి కూడా వాళ్ళ ఇంటి దగ్గర చాలా రకరకాలు పెంచుకుంటారు అనమాట. చిక్కుడుకాయ, ములక్కాయ, వంకాయ, దొండకాయ, చాలా అన్నీ అన్నీ పెంచుకుంటారు వాళ్ళు కూడా.
अच्छे इसको
అన్ని గింజలు తీసుకొచ్చి ఇచ్చింది. ఈ వర్షాలు తగ్గినాక మొత్తం నీట్గా చేసి అన్ని పిచ్చి చెట్లన్నీ తీసేసి నీట్గా అన్ని గింజలు పెడతా. మంచి ఎండాకాలం వరకు అన్నీ వస్తాయి. ఎండాకాలం సెలవులో మీరు వచ్చినప్పుడు అన్ని పనికొస్తాయి మనకు అని చెప్తుంది అనమాట మా అమ్మ. ఇక్కడ ఇంకా మనం మైదాకు చెట్టు ఉంటే బాగుంటుంది, ఇంకా ములక్కాయ చెట్టు ఉంటే బాగుంటుంది. ములక్కాయ ఎనీ టైం మనం ఆకు వాడుకోవచ్చు, ములక్కాయలు కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ వేస్తా అన్నది. ములక్కాయ చెట్లు అయితే చాలా ఈజీగా వస్తాయి, చాలా ఈజీగా పెరుగుతాయి కూడా, దానికి ఏం వేసే అవసరం లేదు. ఇక్కడ పపాయలు చూద్దామని ట్రై చేస్తున్నాను, కానీ అస్సలు అంటే అస్సలు కనిపించట్లేదు. మా పెద్దమ్మ అంటుంది నేను వెళ్ళి చూపి.